మంచి సమావేశం ఇది. మనం ధర్మారంలో గెలిచిన తర్వాత మంచి జోష్లో ఉన్నారు కార్యకర్తలు. ధర్మ జై వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కూర్చోండి, అందరూ కూర్చోండి. భారత్ మాతాకే, భారత్ మాతాకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు జేఎం శేఖర్ గారి నాయకత్వం. భారత్ మాతాకే. సభాధ్యక్షులు, ఈనాటి కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి జిల్లా ఇన్ఛార్జు బాలకృష్ణ యాదవ్ గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారికి, యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు వంశీకృష్ణ గారికి, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గుడిసె దేవానంద గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ రెడ్డి గారికి, రెండు టర్ములు ఉమ్మడి జిల్లాలో జిల్లా అధ్యక్షులు ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు అంకారెడ్డి గారికి, రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ ప్రతాప్ రెడ్డి గారికి, ఈ వేదికన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా వివిధ మండలానికి వచ్చేసినటువంటి మండల అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ సమావేశంలో మనందరికీ చాలా ఉత్సాహంగా ఉన్నాం. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా, 10 సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ రాష్ట్రంలో మనం 2014లో అధికారంలో ఉన్నప్పటికీ ఇక్కడ మనకు కొంచెం పనులు జరగలేదు, కార్యకర్తల జోష్ తగ్గిండేది 2014లో. ఈ రోజు అలా కాదు.
మన యొక్క ఉమ్మడి జిల్లా, ఇటు సైడు సత్యసాయి జిల్లా, ఇటు సైడు అనంతపురం జిల్లా, రెండు జిల్లాల్లో కూడా కార్యకర్తలకు సెంటర్ ఉన్నటువంటి ధర్మవరం అసెంబ్లీ మనకు సత్యన్న గారు మనకు పిలిస్తే పలికే వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనమందరూ రెండు జిల్లాల్లో కార్యకర్తలందరూ కూడా కష్టపడి శ్రమించి రాత్రి పగులు ఇక్కడే ఉండి మనమందరం కూడా మన మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం జనసేన సహకారంతో ఈ రోజు మనం ఇక్కడ గెలిచడం జరిగింది. సత్యన్న గారు ఎమ్మెల్యే గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా అంతటితో ఆగకుండా సత్యకుమార్ గారు అయితేనే ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ యొక్క అసెంబ్లీలో దిశానిర్దేశం అభివృద్ధి ఏమిటంటే బీజేపీ వాళ్ళంటే అభివృద్ధి ఏ విధంగా చేస్తారు, సత్యకుమార్ గారి యొక్క సహకారం కూడా అవసరమని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంచి యొక్క శాఖ మనకి ఇవ్వడం జరిగింది. ఆరోగ్య శాఖ మనకు తెలుసు, వాటిలో ఎన్ని సమస్యలు ఉంటాయని చెప్పేసి అలాంటి మంచి శాఖ మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మనం చూసాం మన ఇబ్బందులు ఏ విధంగా ఉండేటి అని. ఎందుకంటే ఎప్పుడు మీటింగ్ పెట్టినా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే కనపడే వాళ్ళు. మనము బూత్ కమిటీలలో అదేవిధంగా బూత్లో మనం బూత్ ఇన్ఛార్జీలు ఆ తక్కువ ఉండి మన బూత్లో ఏజెంట్లు కూడా పెట్టలేని పరిస్థితి కొన్ని చోట్ల మనకు ఉంది. కాబట్టి మనకు మంచి అవకాశం వచ్చింది. ఈ రోజు నుంచి మనం నూటల్లో ఉండే వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ కాదు, చాలా మంది మేధావులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఖాళీగా ఉన్నారు, అదేవిధంగా రైతులు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ.